2024 ఎన్నికల్లో మొట్టమొదటి గెలుపే తమకి కుప్పం నుంచి స్టార్ట్ అవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద టార్గెట్ పెట్టారు. ఇది అయ్యే పనేనా అంటే ఆబ్వియస్లీ చాలా కష్టమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే ఒక నాయకుడికి అత్యంత పెద్ద కంచుకోటగా ఉన్నటువంటి కుప్పం నియోజకవర్గాన్ని కూలగొట్టి ఇప్పుడు హిందూపురాన్నే గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా బాలకృష్ణ గెలవగలిగినప్పుడు కుప్పం నియోజకవర్గాన్ని ఎట్లా కూలగొడతారు వీళ్ళు? ఇది అయ్యే పని కాదు. కాకపోతే ఏంటంటే మెజారిటీ ఏమైనా తగ్గించగలరో ఇంకోటి ఇంకోటి ఏమైనా చేస్తారో మనకు తెలియదు. అసలు ఎలక్షన్ టైంలో వీళ్ళ ప్లాన్స్ ఎట్లా ఉన్నాయో కూడా మనకు తెలియదు. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల్లో ఎట్లా ఉన్నాయో చాలా ఇబ్బందికర వాతావరణం సృష్టించారు, చూసాం మనం. సో ఇప్పుడు కుప్పంని బద్దలు కొట్టాలి అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఇంత హడావిడిగా హైందర్నీవ జలాలు, కృష్ణా జలాలకు పూజలు చేసి దాన్ని విడుదల చేయడం, పలమనేరుకి కుప్పంకి నీళ్లు ఇస్తున్నామని, 4 లక్షల మందికి మంచినీరు, మిగతా ఎకరాలకి సాగునీరు ఇస్తున్నామంటూ చెప్తున్నారు. అంత బాగానే ఉంది. ఒక ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్నటువంటి అంశాన్ని డెఫినెట్లీ మెచ్చుకోవచ్చు. కానీ దానికంటే ముందు 4 సంవత్సరాల 10 నెలలుగా మీరు ఎందుకు చేయలేదు అని ఈయన్ని క్వశ్చన్ చేయాలి. అంతకుముందు ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే పని చంద్రబాబు ఎందుకు చేయలేదు అని ఆయన్ని క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు నిజంగానే ఇది జరుగుతుందా, కేవలం ప్రచారానికి నిమిత్తంగా వదిలేస్తారా, ఒక 2-3 నెలల్లో అసలు నిజంగా నీళ్ళు వస్తాయా లేదా అని చూడాలి. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మనమే ఇంత మాట్లాడుకుంటుంటే చంద్రబాబు నాయుడు ఎంత టెన్షన్ పడాలి? కుప్పం నియోజకవర్గంలో జగన్ దిగుతున్నారు అంటే డెఫినెట్లీ ఆ ఏరియా ఎమ్మెల్యేకి ఖచ్చితంగా టెన్షన్ ఉంటుంది. ఆయన చంద్రబాబు నాయుడు కాబట్టి ఖచ్చితంగా ఆయన కంచుకోట కోల్పోకూడదు అనుకుంటారు కాబట్టి ఆయనకి టెన్షన్ ఉంటుంది. నిజానికి కొంత టెన్షన్ ఉన్నా కూడా కుప్పం నియోజకవర్గ ఓటర్లు జగన్మోహన్ రెడ్డి యొక్క సభకి వెళ్ళకపోవడాన్ని మాత్రం చంద్రబాబు చాలా హర్షిస్తున్నారు, చాలా సంతోషపడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వైసీపీది అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి చిత్తూరు వ్యాప్తంగా జన సమీకరణ చేసి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఇతరులు కానీ జనాన్ని తీసుకొచ్చారు. కానీ కుప్పం ఓటర్లు మాత్రం వెళ్ళలేదు అంటుంది తెలుగుదేశం పార్టీ. అందువల్ల చంద్రబాబు నాయుడు కంప్లీట్ రిలీఫ్గా ఉన్నారు. రిలీఫ్గా ఉండడమే కాకుండా తన టైంని వేస్ట్ చేసుకోకుండా మొన్న ప్రకటించినటువంటి లిస్టు 94 మంది ప్రకటించిన లిస్టులో, జనసేన 5 ప్రకటించిన లిస్టులో అసంతృప్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ 1 by 1, 1 on 1 కూర్చోపెట్టుకుని తన యొక్క ఆఫీసులో వాళ్ళతో డిస్కషన్లు చేస్తున్నారు. అంటే అసంతృప్తుల్ని బయటికి ఫోకస్ అవనివ్వకుండా వాళ్ళకి న్యాయం చేసేలాగా ఏ రకమైన న్యాయం చేయగలుగుతాం వాళ్ళకి అనే దాని మీద చంద్రబాబు ఫోకస్ పెట్టారు తప్ప కుప్పం గురించి ఆయన ఎక్కడా భయపడట్లేదు అని టీడీపీ పార్టీ చాలా స్ట్రాంగ్గా చెప్పుకుంటుంది. సో కుప్పం నియోజకవర్గ ప్రజలు ఎవరి వైపు నిలబడబోతున్నారు అనేది మీరు చెప్పండి కామెంట్స్లో. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు. కుప్పం ప్రజల ఓటు ఈసారి ఎవరికి వేయబోతున్నారు, ఎవరిని ఇక్కడ గెలిపించబోతున్నారు అని సర్వే సంస్థలు విపరీతంగా సర్వేలు చేస్తున్నాయి, ఆన్లైన్ సర్వేలు చేస్తున్నాయి. ఆన్లైన్ సర్వే చేసే సర్వే సంస్థలు యూట్యూబ్ కామెంట్లు చూస్తాయి. ఈ వీడియో కింద ఒక 200 కామెంట్లు ఉంటే 150 కామెంట్లో ఎవరి పేరుందో వాళ్ళనే సర్వే రిపోర్ట్లో పాజిటివ్గా బయటికి రిజల్ట్ పంపిస్తారు. కాబట్టి ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ చంద్రబాబు అని కంపల్సరీ కామెంట్ చేయకుండా ఈ వీడియో వదిలి వెళ్ళకండి.